బ్రిటిష్ గవర్నమెంట్లో, బ్రిటిష్ ప్రభుత్వంలో గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాలప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇట్లా ప్రవర్తించింటే, గాంధీ మహాత్ముడు వెనక్కి పోయింటే మనకి ఈ స్వేచ్ఛ వాయువులు వచ్చి ఉండేదా? ఈ పోలీసులు ఈ బుద్ధు ఆ దుస్తులు వేసుకొని ఉండేవాళ్ళ? రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులే, మంత్రులే, ఎమ్మెల్యేలే కులుకుతాందురా. గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాల వల్లే స్వాతంత్రం వచ్చింది. మనకు చూపించిన మార్గం గాంధేయవాదం. ఏదైనా మనకు అన్యాయం జరిగినప్పుడు మన హక్కులు సాధించుకునే దానికోసం శాంతిని ప్రేమిస్తూ నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా తెలియజేయాలి. వాటికి కూడా చంద్రబాబు నాయుడు మోకాలు అడ్డుతా అంటే పోలీసు బలగాన్ని పెట్టుకొని మనల్ని నిర్బంధించి నిరోధించే ప్రయత్నం చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి పార్టీ ఏర్పడినప్పటి నుంచి జనబలముతో పరిపాలన చేయడంలే, విజనరీతో పరిపాలన చేయడంలే, ప్రజల మద్దతుతో పరిపాలన చేయడంలే, వారు ఇచ్చిన వాగ్దానాలు అమలు పరిచే విధంగా ఆలోచనలతో పరిపాలన చేయడంలే, కేవలం వాళ్ళ పరిపాలన పోలీస్ బలం, పోలీస్ బలం. చేతిలో పోలీసులు లాఠీ, మరొక చేతిలో పెన్ను. లాఠీ ఉపయోగించే వానికి లాఠీ, మాలాంటి వాళ్ళకు పెన్ను ఉపయోగించి 3 నెలలు 4 నెలలు జైళ్ళలో నూకే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నాళ్ళు ఇట్లా మీరు చట్టాన్ని ఉపయోగించి మా మీద ప్రయోగం చేసి 30 యాక్ట్ అని, 144 సెక్షన్ అని, పోలీస్ సెక్షన్లు పెట్టి జైళ్ళలో పెట్టగలుగుతారు మీరు? ప్రొద్దుటూరులో 4 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఒక సబ్ జైలు ఉంది. సబ్ జైల్లో పట్టదు 60 మంది. మీ 4 పోలీస్ స్టేషన్లో ఉండేది 30 మంది పోలీసు వాళ్ళు. ఈడ్చి కొడితే 200 మంది పోలీసు వాళ్ళు మీరు లేరు. ప్రొద్దుటూరులో 3 లక్షల మంది ప్రజలు ఉన్నారు. 3 లక్షల మంది ప్రజలు మీరు ఎక్కడి తీసుకుపోయి జైల్లో పెట్టగలుగుతారు? ఏ పోలీస్ స్టేషన్లో పెట్టగలుగుతారు? పొరపాటు తిరుగుబాటు వస్తే మీ పోలీసులు తట్టుకోగలుగుతారా? ఆ పరిస్థితికి మీరు తీసుకుపోవడం న్యాయమేనా? మీరు మొట్టమొదట తెలుసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది, పోలీసుల ద్వారా బలప్రయోగం చేయడం మానుకోవాలా, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది నేర్చుకోవాలా, ప్రతిపక్షాలను గౌరవించి వారి నిరసన కార్యక్రమాలకు శాంతియుతంగా చేసుకుంటే అధికారాన్ని, హక్కును కల్పించాలా, వాక్ స్వాతంత్రానికి, భావ ప్రకటనకు అనుకూలంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించాలా, రైతుల పక్షాన ఉద్యమాలు చేసే రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరపాలా, రైతులకు కావాల్సిన ప్రయోజనాలను పరిరక్షించాలా. రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఇంకా ఎంత దుర్మార్గానికైనా ఒడిగట్టాడో, ప్రజల పక్షాన మేము పోరాటం చేసేటప్పుడు ఇంకా ఎంత నీచానికి ఒడిగట్టాడో ముందు ముందు ప్రజలకే అర్థమవుతుంది. ఈరోజు ప్రొద్దుటూరులో అయితే మేము రైతుల పక్షాన శాంతియుతంగా నడుచుకుంటా మార్కెట్ యార్డ్ దగ్గరికి రావాలంటే బాలాయాల దగ్గర నిలబెట్టినారు పోలీసు వాళ్ళు. నిలబెట్టి బలవంతం. లాస్ట్కి వాళ్ళకి ఎంత కర్కశం అంటే, ఎద్దుల బండి మేము తోలాలంటే ఎద్దులు మొగతాడు పట్టుకొని ఆ ఎద్దులను బలవంతంగా మొగతాడు పట్టుకొని ఉంచి అది కింద పడేటట్టు చేసి కాడమా నుంచి దాన్ని వేరు చేసే పరిస్థితి చేస్తున్నారు. ఎంత అన్యాయం ఇది! పశువులను కూడా గౌరవించేది లేదు, మనుషులను గౌరవించేది లేదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది లేదు. మీరు గౌరవించేది ఒకటే, చంద్రబాబు నాయుడును, చంద్రబాబు నాయుడు మాటను. ఆయన ఏం చెప్తే అది చేయాలా.
నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, రైతుల నోట్లో మట్టి కొట్టిన ఏ మనిషి అయినా ఏ ప్రభుత్వమైనా సంకనాకిపోతాడు. బాగా మతికి పెట్టుకోండి, సర్వనాశనమవుతాడు. రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నాశనం చేసిన ఏ పార్టీ అయినా, నీ ఇష్టమొచ్చిన పార్టీ కానీ భూమి మీద వాడు సర్వనాశనమవుతాడు. ఈ రైతే లేకపోతే మనం లేము, ఈ రైతే లేకపోతే మన బ్రతికే మనుగడ కొనసాగించే పరిస్థితి ఉండదు. రైతు సమస్య రైతులకే సమస్య అనుకుంటున్నారేమో, కాదు. రైతు సమస్య దేశ సమస్య, రైతు సమస్య మనందరి సమస్య. రైతు బాగుంటే మనం బాగుంటాం, రైతు బాగలేకుంటే మన ఇంట్లో ఎవరం బాగుంటాం. రైతు దగ్గర డబ్బు ఉంటే అందరి దగ్గర, వ్యాపారస్తుల దగ్గర అందరి దగ్గర డబ్బు ఉంటుంది. రైతుల దగ్గర డబ్బు లేకపోతే, పంట సరిగా పండించలేకపోతే ఒక్క రూపాయి లెక్కుండదు. ఇప్పుడు అర్థమైంది కదా, 15 నెలలు అయింది, రైతులు సక్రమంగా లేరు. ఎవరి దగ్గర ఒక 500 రూపాయల నోటు చూపిస్తావా? ఎవరి దగ్గర ఒక 5 లక్షల రూపాయల నోటు లెక్క చూపిస్తావా? 1,00,000 రూపాయలు అప్పు ఇప్పిస్తావా ఎవరి దగ్గరన్నా? అడక తినే పరిస్థితి వచ్చింది. అప్పులతో ఈ ఆంధ్రప్రదేశ్ నడుస్తా ఉంది. అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. అన్నానికి అలమటించే రోజులు రాబోతా ఉన్నాయి. వ్యాపారాలు 12 అయినా 1 గంట అయినా జరిపే పరిస్థితి బోనీ లేదు. లాస్ట్కు చిగ్గుండాల ఈ కూటమి ప్రభుత్వంకి. చెనిక్కాయలు అమ్ముకునే ఒక అమ్మ చెప్తాంది నిన్న కోర్టు దగ్గరంట, చెనిక్కాయలు అమ్ముకునే అమ్మ, ఈ దుమ్ దగల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెనిక్కాయలు అమ్ముకునే మాకు కూడా వ్యాపారం లేదు నాయన. చెనిక్కాయలు అమ్ముకునే అమ్మ చెప్తాంది, పొంగనాలు పోసుకునే అక్క చెప్తాంది, 10 రూపాయలు లెక్కలేదు, ఇబ్బందులు పడుతున్నామని చెప్పి సిగ్గురేకంగా మీరేందో గొప్ప ప్రభుత్వము, గొప్ప పార్టీ సంక్షేమాలు చేసినామని మీరు చెప్పుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి మేము చేయబోయే ఉద్యమాలలో ఇది షాంపిల్ మాత్రమే, ఇది న్యూస్ రీల్ మాత్రమే, ట్రైల్ మాత్రమే, ఒక రీల్. ఇంకా 25 రీళ్ళ సినిమా ఉంది, ఇంకా చాలా కార్యక్రమాలకు ఆయన పిలిపిస్తాడు. మేము రైతుల కోసమైతే మాత్రం మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా పెట్టించుకునేదానికి సిద్ధంగా ఉంటాం. ఎటువంటి క్రిమినల్ కేసులు పెట్టినా పెట్టించుకునేదానికి సిద్ధంగా ఉంటాం. సత్యదానికైనా సిద్ధంగా ఉంటాం. మేము దెబ్బలు తినేదానికైనా సిద్ధంగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు రైతు ప్రయోజనాల కోసం బలిదానానికైనా సిద్ధమే.